హాయ్ ఫ్రెండ్స్, నేను చెప్పిన ప్రొసీజర్లో అయితే మీరు ఈ రవ్వ లడ్డు అయితే ప్రిపేర్ చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వన్ డేలో అయితే మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. మీకు హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కూడా వస్తుంది ఫ్రెండ్స్. నోట్లో వేసుకుంటే అలా కరిగిపోయే రవ్వ లడ్డు చేసుకున్నాం ఫ్రెండ్స్. దానికైతే నెయ్యి వేసుకొని కొద్దిగా జీడిపప్పు అయితే వేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవైతే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కిస్మిస్ కూడా వేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాల్స్ లాగా వచ్చిన తర్వాత మనం తీసి పక్కన ప్లేట్లో అయితే పెట్టేసుకోవాలి. మనం చేస్తున్న స్వీట్కి కోకోనట్ కొబ్బరి అయితే మెయిన్గా వాడాలి ఫ్రెండ్స్. పచ్చి కొబ్బరి దాన్ని అయితే నెయ్యిలో ఇలా వేయించుకోవాలి కొద్దిసేపు. కొద్దిగా లైట్ కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం కోకోనట్ కొబ్బరి వేయించిన అదే పెనంలో అయితే రవ్వ తీసుకొని దానికి కొద్దిగా నెయ్యి వేసుకొని వేయించుకోవాలి. నెయ్యి బాగా మొత్తం మిక్స్ అయ్యేటట్టుగా వేయించుకోవాలి. అలాగే కొద్దిగా క్రిస్పీగా రవ్వ అయితే బాగా వేగేంత వరకు వేయించుకొని దాంట్లోనే మనం ముందుగా వేయించుకున్న కొబ్బరిని అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది కూడా బాగా వేగాలి ఫ్రెండ్స్. లో ఫ్లేమ్లోనే వేగాలి మొత్తం అంతా అయితే, అప్పుడే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చి పచ్చిగా అయితే ఉండకుండా బాగా ఫ్రై అయితేనే టేస్ట్ అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. దీంట్లో మనమైతే ఒక రెండు మూడు యాలకలు తీసుకొని దంచి వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకోవాలి. బాగా అన్నీ కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి లో ఫ్లేమ్లో పెట్టుకొని. మనం మొత్తము టూ గ్లాసెస్ అయితే తీసుకున్నాం కదా ఫ్రెండ్స్, దానికైతే one and half glass sugar అయితే నేను వేసుకుంటున్నాను. మీకు షుగర్ని బట్టి అయితే మీరు తక్కువ కూడా వేసుకోవచ్చు. ఈ షుగర్ ప్లేస్లో మీరు బెల్లం కూడా యూస్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారా, ఇదైతే మనము సత్యనారాయణ వ్రతానికి పెడతారు కదా ప్రసాదం, అలాగే ఉంటుంది సేమ్ యాజ్ it ఈస్గా. అలాగే కూడా మీరు దేవుడికి ప్రసాదంగా పెట్టచ్చు. దీంట్లో అయితే నేను కాంచిన పాలైతే పోసుకుంటున్నాను ఫ్రెండ్స్. కాంచి చల్లార్చిన పాలు కొద్దిగా అయితే పడతాయి అంతే ఫ్రెండ్స్, ఎక్కువగా అయితే పట్టవు. ఎందుకంటే షుగర్ మెల్ట్ అవుతుంది కదా, సరిపోతుంది. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక వన్ హాఫ్ గ్లాస్ కంటే తక్కువే అయితే పడతాయి ఫ్రెండ్స్ పాలైతే. ఇలా అయితే గ్యాస్ పై నుంచి దింపేసి మనం అన్నీ రౌండ్ షేప్లో చేసుకున్నామంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు లడ్డూస్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి. చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా మీరు ప్రిపేర్ చేసుకున్నారంటే.
చూసారా ఎంత రౌండ్గా పర్ఫెక్ట్గా వస్తున్నాయి అసలు. ఎక్కువ వేడిగా కూడా మనమైతే లడ్డూలు చుట్టాల్సిన పని లేదు ఫ్రెండ్స్. చల్లారిన తర్వాత కూడా బాగా వస్తాయి లడ్డూస్ అయితే. అంటే మరీ చల్లారిపోకుండా గోరువెచ్చగా ఉన్నప్పుడైతే లడ్డూస్ చేసుకునేసేయాలి. తర్వాత అయితే కొద్దిగా గట్టి పడతాయి లడ్డూస్, లైట్గా, మరీ ఎక్కువ పట్టవు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి ఫ్రెండ్స్. నేను త్రీ ఫోర్ డేస్ అన్నాను కదా, వన్ అవర్లో అయితే కంప్లీట్ అయిపోయాయి అన్నీ. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తో అయితే ఇది మొత్తం ప్రాసెస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. Thanks for watching. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో, లోపల మొత్తం డ్రై ఫ్రూట్స్తో పచ్చి కొబ్బరితో చాలా టేస్టీగా అయితే ఉంటుంది ఫ్రెండ్స్.